హాయ్ అండి. ఈ సారీస్ అయితే చూస్తే డెఫినెట్గా ట్రై చేయాలనుకుంటారు, అంత బాగున్నాయి అనమాట. ఫస్ట్ అయితే సారీని చూసేయండి. సారీ అయితే మంచి లైక్ కొంచెం సినోన్ టైప్లో ఉంటుంది అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Unique style with embroidery work. Embroidery work మాత్రం అద్దరిపోయింది అండి. లుక్ చాలా బాగుంటుంది. మంచి కలర్. ఇందులో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇలా మనకు సీక్వెన్స్ లైన్స్ అండ్ చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేసారు. చాలా క్యూట్గా ఉంటుంది. ఇందులో సెల్ఫ్ ప్యాటర్న్ కూడా ఇచ్చేసారు అండి విత్ సీక్వెన్స్. చాలా ప్రెట్టీగా ఉంది. లింక్ వన్ అదర్. నన్ను రీసెంట్గా చాలా మంది అడుగుతున్న ఫస్ట్ ఏంటంటే హ్యాండ్ మేడ్ వర్క్ సారీ చూపించండి అక్క అనేసి. వాళ్ళ కోసం అయితే స్పెషల్గా ఈ సారీ అయితే తీసుకున్నాను. సో చూడడానికి అయితే చాలా చాలా ప్రెటీగా ఉంది. కొంచెం ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే జార్జెట్ టైప్లో అనిపిస్తుంది అండి, మరి ఆర్గంజా కాదు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు బటర్ఫ్లై థీమ్ తోనే హ్యాండ్ మేడ్ వర్క్ ఇచ్చేసారు. ఫస్ట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ అవుటర్ లైన్లో మనకు చక్కటి హ్యాండ్ మేడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. చూడడానికి అయితే చాలా బాగుంది. బ్లౌజ్కి ఫ్రంట్ నెక్కి మనకి ఇక్కడ నెక్ దగ్గర మాత్రమే వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది అండి. మిగతా అంతా కూడా ప్లెయిన్గా లైక్ చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ తోనే ఇచ్చేసారు. వన్ అదర్. వీటికైతే చాలా డిమాండ్ ఉంది అండి ప్రెసెంట్గా. సో కలర్స్ కూడా అంతే మంచిగా ఉన్నాయన్నమాట. ఇందులో ఏంటంటే మనకు చక్కటి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అండి. వర్క్ చూడండి అసలు ఎంత బాగుంది కదా, చాలా ప్రెటీగా అనిపించేస్తుంది. మనకు బార్డర్లో మాత్రం వస్తుంది డౌన్ సైడ్ అండ్ పళ్ళుకి త్రీ సైడ్. అలానే చిన్న చిన్న సీక్వెన్స్ బుటాస్ కూడా అంతే అండి. పళ్ళులో సారికి డౌన్లో వచ్చేస్తుంది, మిగతా అంతా కూడా ప్లెయిన్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సినోన్ సిల్క్లో విత్ క్రోష్ మోడల్ అయితే ఇచ్చేసారు. కట్టుకుంటే మాత్రం అద్దరిపోతుంది. లింక్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. జస్ట్ నార్మల్గా స్క్రీన్ షాట్ తీసుకుని మీ షాప్కి వెళ్ళి అక్కడ మీరు ఈ ఏదైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారో ఆ స్క్రీన్ షాట్ని సర్చ్ బటన్ పక్కన ఉన్న చిన్న కెమెరా ఐకాన్ దగ్గర పెట్టారు అంటే మీకు ఈ త్రీ సారీస్ అనేటివి కనిపించేస్తుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బాయ్.